నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలోని మద్దుకూరు గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా చండ్రుగొండ నుండి మద్దుకూరుకు వెళ్లే 33KV స్టాండ్ బై లైన్లో ఇన్సులేటర్ షార్ట్ సర్క్యూట్ కావడం జరిగింది. ఆ ఇన్సులేటర్ పెద్ద చెరువులోని స్తంభానికి ఉండటం వలన విద్యుత్ అధికారులు చెరువులో ఈదుకుంటూ వెళ్లి ఇన్సులేటర్ అమర్చి కరెంటు సప్లై ఇవ్వడం జరిగింది. విద్యుత్ అధికారులు మాట్లాడుతూ ప్రజలకు మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలిపారు. కష్టమైనా కూడా వెళ్లి కరెంటు సప్లై ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ADE, AE linemen Satish, Jeevan, ALM సిబ్బంది ప్రసాద్, వెంకటేశ్వర్లు, నవీన్ పాల్గొన్నారు.
ప్రసాదు, కొర్లుంటే ఏం లేదు కానీ దూకొచ్చు. ప్రసాదు, కొర్లుంటే ఏం లేదు కానీ దూకొచ్చు. ఓకే.
కానీ అలా ఎక్కువసేపు ఉండొద్దు, వర్షం వచ్చినట్టుంది ఇంకా బాబు.
వస్తుంది,
లైమన్ గారు, లైమన్ గారు ఫాస్ట్ కంప్లీట్ చేసుకోండి, వర్షం మళ్ళీ పెరిగిందంటే మనకి ఇబ్బంది పడతాం. కానండి కానండి మరి.
వస్తూనే ఉంది. వీడికి వచ్చింది ఎర్త్ ముట్టుకోనిట్లేదు. అయితే ఇంకోటి ఏంటంటే సరే, అది కూడా క్లియరెన్స్ లేదు చూడండి, మొత్తం అడుక్కోలేదు. అయితే మనకి ఇట్లా క్రాస్ ఉన్నాగా. ప్రసాదు, కొర్లుంటే ఏం లేదు కానీ దూకొచ్చు. ఓకే.
కానీ అలా ఎక్కువసేపు ఉండొద్దు, వర్షం వచ్చినట్టుంది ఇంకా బాబు.
వస్తుంది.
లైమన్ గారు, లైమన్ గారు ఫాస్ట్ కంప్లీట్ చేసుకోండి, వర్షం మళ్ళీ పెరిగిందంటే మనకి ఇబ్బంది పడతాం. కానివ్వండి కానివ్వండి మరి.
వస్తూనే ఉంది, వీడికి వచ్చింది. ఎర్త్ ముట్టుకోనిట్లేదు. అయితే ఇంకోటి ఏంటంటే సరే, అది కూడా క్లియరెన్స్ లేదు చూడండి. మొత్తం అడుక్కోలేదు. అయితే మనకి ఇట్లా క్రాస్ ఉన్నాగా
చూసిన ఊపుతుందో పెరిగింది చూసిన అప్పటికిప్పటికి
పెరిగింది. తగ్గించలేదు.
పెరిగిపోయింది వర్షం. స్టార్ట్.
సౌండ్తో వస్తుంది.
అంతే
తగిలించుకో
సార్
ఇది కూడా సార్, తగిలి భలే ఉంది సార్ మనకు టైమింగ్. వర్షం వస్తేనే అన్నట్టుగానే ఉందిగా నా పని.
పెరిగింది. ఎక్కాలమ్మా ఎక్కాలమ్మా. అరే ఇది కూడా ఎటు సైడ్ తీసుకుంటుంది.
సెల్లు
సెల్లు పెట్టేద్దాం ఇక లోపల.
వాటర్ ప్రూఫేనా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.